ఆయన కృష్ణుడిగా నేను రాధగా యాక్ట్ చేసేటప్పుడు మార్నింగ్ సెట్కి వస్తే ఆ గెటప్తో వస్తే ఆ కిరీటం క్రౌన్ ఎన్నో కేజీలు బరువు ఉంటుంది అనమాట ఆయన కిరీటం ఆ నగలు విగలు కూడా చాలా హెవీగా ఉంటాయన్నమాట ఆ కిరీటం అండి మార్నింగ్ పెట్టారంటే ప్యాకప్ అయ్యేదాకా తీసేవారు కాదండి మేమేమన్నా ఇలా ఇలా అనుకునేవాళ్ళం మా నగలు విగలు ఆయన క్రౌన్ తీసేవారు కాదు చెప్పలేం అంత హెవీ బరువు మోస్తారు చూడండి మాకైతే పిచ్చిపడిపోతుంది అమ్మ బాబు ఇంత రాయి పెట్టినట్లు అయిపోతుంది అనమాట దాంతోనే ఉంటారన్నమాట చాలా కష్టం జ్యువెలరీ కూడా హెవీగా ఉంటుంది ఆయనది ఆయన జ్యువెలరీ ముట్టుకుని మనం పట్టుకోలేము అంత బరువు అనమాట అంత బరువును మోస్తూ ఆయన చాలా గ్రేట్ అండి బాబు అలా ఎవ్వరూ చేయలేరు అనుభవాలు చెప్పాలంటే అండి అంత పెద్ద మహానుభావుడు కళలో కూడా మేము ఊహించలేదండి ఆయనతో యాక్ట్ చేస్తాము వర్క్ చేస్తాము అని నిజంగా ఇది కలలాగా మాకు ఎందుకంటే మేము అసలు అఫ్టూ మేము స్కూల్లో చదువుకుంటున్న పిల్లలమే సినిమాల్లో వచ్చేసి ఆయన్ని ఎంతో ఊహించుకొని ఎంతో ఇది మురిసిపోయేవాడో ఆయన్ని చూస్తా నేర్లో చూడటమే గొప్ప ఆయన్ని చూస్తా అని కూడా అనుకోలేదు నేర్లో సినిమాల్లో చూడటమే కానీ నేర్లో చూడటం ఒక అయింది కదండి అనుభూతి కదండి చూడటమే కాకుండా ఆయనతో కలిసి యాక్ట్ చేస్తాము అందులో ఆయనతో డూయిట్లు పడతాం అన్నది అంటే చెప్పాలంటే చాలా ఎంత ఆనందంగా ఉందంటే మాకు కళ నిజమాని ఎందుకంటే మేము చూసిన ఆ టైంలో భానుమతి గారు అంజలిదేవి దేవి గారు పెద్ద పెద్ద హీరోయిన్స్తో యాక్ట్ చేసేవారు ఆయన యమున గారు సావిత్రి గారు చాలా పెద్ద పెద్ద అవకా జానకి గారు అందరూ మాకంటే సీనియర్ కదండి వాళ్ళందరూ కృష్ణకుమారి గారు వీళ్ళందరూ సీనియర్ ఆర్టిస్టులు నేను తర్వాత అంటే స్టెప్ బై స్టెప్ వస్తారు కదా భానుమతి అంజలిదేవి తర్వాత వచ్చి దేవిక కృష్ణకుమారి గారు సరోజాదేవి వాళ్ళందరి తర్వాత నేను వాణిశ్రీ శారద మేమందరం అందరం మా మాది అంటే ఒక స్టెప్ బై స్టెప్ అలా యూనిట్ లాగా వస్తాం అలాంటిది మేము యాక్ట్ ఉంటాం నిజంగా నేను అదే అనుకుంటున్నాను ఒకసారి ఆహా ఆ టైంలో పుట్టి పుట్టడం ఒక అదృష్టం పుట్టిన తర్వాత ఆయనతో యాక్ట్ చేయటం అవకాశం దొరకటం అదొక గొప్ప అదృష్టం మహాభాగ్యం ఏదో ఒక మన ఫేట్లో రాసి ఉంటుంది అదృష్టం కనుకనే ఆయనతో యాక్ట్ చేయగలం నేను అంత పెద్ద మహానుభావాన్ని మీరు ముట్టుకొని కూడా ఎరగరు చూసి కూడా ఎరగలేదు అంటున్నారు మేము ముట్టుకొని ఆయనతో యాక్ట్ చేస్తామంటే అది మాకెంతో మహాభాగ్యంగా మేము చాలా మంచి వ్యక్తి అంటే ఆయన చాలా ఎవ్వరిని నొప్పించరు బాధించరు ఆయన పని మనకి ఏదైనా తెలియపోతే కోపం కానీ ఏమి రాదు ఆయనకి అమ్మ ఇలా చెయ్యమ్మా ఇలా చెయ్యండి అలాగ మీరు ఇలా చేయండి అని చెప్తారు తప్ప కోపం వచ్చిన ఏంటి టేకులు అలా అని ఎప్పుడు విసుక్కోవటం ఆయనలో కోపమే చూడలేదండి టైం ఎందుకు రావణ గారు వీళ్ళందరూ చూసినప్పుడు ఏమండి టైం తీసుకోండి మీరు అనేవన్నమాట టైమింగ్ ఆయన ఎందుకండి మాకు అదే అలవాటు ఆయన అలవాట్లు మాకు వచ్చి మీరు ఎవరైనా ఇంటర్వ్యూకి వస్తా అన్నప్పుడు ఏమండి మేము కరెక్ట్గా కడతాం ఎన్ని గంటలకు వస్తారండి టూ థర్టీయా త్రీ ఓ క్లాకా త్రీ ఓ క్లాక్ అంటే సరే అండి అంటాం మీరు త్రీ ఓ క్లాక్ వస్తారంటే మేము టూ థర్టీకే రెడీగా అయిపోయి ఉంటాం రెడీ అయిపోయి ఈరోజు కూడా అంతే నేను ఆయన సెట్కి కరెక్ట్గా టైం అంటే టైంకి వచ్చేవారు మాకంత ఫోక్లూరు డ్రెస్లు అన్నీ వేసుకోవాలి హెయిర్ డ్రెస్ రావాలి మేకప్ మ్యాన్ రావాలి డ్రెస్ మ్యాన్ రావాలి ఇప్పుడులాగా జిప్లు ఇవి కాదు కదండి అంత కుట్టేసేవారు కదా అప్పుడు మాకు డ్రెస్సులు కూడా కష్టమే టైం పట్టేది చాలా మేకప్ కానీ బ్లాక్ అండ్ వైట్ అయినా కూడా క్రౌన్ హెయిర్ డ్రెస్సులు రావాలి మేకప్ మ్యాన్ రావాలి డ్రెస్ మ్యాన్ రావాలి మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా రామారావు గారు ఉన్నారంటే కంటే ముందు వెళ్ళి మేము కూర్చోవాలి వెళ్ళి కూర్చున్న తర్వాత ఆయన వచ్చేసరికి లేచి నమస్కారం అండి అని చెప్తాం అన్నమాట చెప్పిన తర్వాత ఆయన ఇలా వస్తారు వచ్చి ఇలా చూసిన తర్వాత కూర్చుంటారు చాలా క్వైట్గా కూర్చుంటారు అంట కూర్చొని ఆయన పని అదే జోక్లేటు పనిగా ఇది పోయటం ఆయన వస్తే డ్రాప్ సైలెంట్ అనమాట సెట్లో ఆయన వచ్చేసరికి అంత సైలెంట్ అలా కూర్చుని పోయేవాళ్ళు రెడీయా షార్ట్ అన్నారంటే ఇంకా షార్ట్లోకి వెళ్ళిన తర్వాత మనకి వేరే ఏమి తెలియదు ప్రపంచమే తెలియదు ఆ సీన్లోకి వెళ్ళిపోతాం అనమాట దాంట్లోకి వెళ్ళిపోయి డైలాగ్ అంతా బయట చేసుకొని సాంగ్ అంటే సాంగ్ పర్ఫెక్ట్గా అయిపోయి షార్ట్ వన్ టేక్ వన్లో ఓకే అయిపోవాలన్నమాట అలా అలా చేసేవాళ్ళం ఆయన వెళ్తే డిసిప్లిన్ మనకి అలవాటు అయిపోతుంది అనమాట టైమింగ్స్ తర్వాత యాక్టింగ్లో ఇది మనం తొ తొట్టబాటు లేకుండా డైలాగ్స్ ప్రాక్టీస్ చేయటం ముందుగా మనం ప్రిపేర్ అయిపోతాం అనమాట ఆయన షార్ట్ అంటే ఆ టైమింగ్స్ ఆయన దగ్గర నేర్చుకోవాలండి చాలా మహానుభావులు అండి వాళ్ళు వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన చాలా ఉంది గురువులు వాళ్ళు మాకు వాళ్ళు పెట్టిన భిక్ష వల్లే మేము ఈరోజు ఇలా ఉన్నామంటే టైమింగ్స్తో ఇప్పటికీ కూడా బయట ఊరు వెళ్ళినప్పుడు ఫ్లైట్ క్యాచ్ చేయాలంటే అంటే స్ట్రై సిక్స్ ఓ క్లాక్ అంటే మేము ఫోర్ ఓ క్లాక్ వెళ్ళిపోయి కూర్చుంటాం వన్ అవర్ ముందు డిపాజిట్ కాదు ముందే బయలుదేరిపోతాం రెడీ అయిపోయి టూ థర్టీ నుంచి రెడీ కూర్చుంటాం లేట్ కాకూడదు అనమాట ఎవరైనా వస్తా అంటే వాళ్ళు వచ్చినా రాకపోయినా వాళ్ళ టైం ఎప్పుడు వచ్చినా అలా మేము రెడీ అయిపోయి కూర్చుంటాం అనమాట కానీ లేట్ అవుతుంటే వాళ్ళు రాకపోతే మాకు కొద్దిగా టెన్షన్ అయిపోతుంటాం అనమాట అదొకటి ఉంది మాకు ఎందుకంటే అయ్యో రాలేదే టైం అయిపోయింది టైం అయిపోయింది అని టైము చాలా పంచోలేదు ఆయన టైమింగ్స్ అవి చాలా ఇదేనండి అంటే ఆ పిక్చర్ యాక్ట్ చేసినప్పుడు నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట నేను అన్నాను నేను రామారావు గారు కృష్ణుడితో నేను యాక్ట్ చేస్తూ పెళ్ళి అంటారంటే పెళ్ళి వద్దు ఏం వద్దు నేను తర్వాత చేసుకుంటానులే నేను ఈ పిక్చర్ అయిపోను అది పెద్ద బడ్జెట్ పిక్చర్ ఈ పిక్చర్లో నాకు రామారావు గారు ఓన్ పిక్చర్లో ఆయన బ్యానర్లో రామకృష్ణ స్టూడియోలో నేను ఒక సాంగ్ చేశాను కృష్ణుడు పక్కన ఒక షెడ్యూల్ అయిపోయింది ఒక షెడ్యూల్ అయిపోయింది ఓకే నెక్స్ట్ పెద్ద బ్యానర్ కదండి కాల్షీట్లు అవి ముందుగా అందరినీ రెడీ చేసి పెట్టుకుంటారు కదా నాకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది వెంగళరావు గారు సీఎం కదప్పుడు ఆయన మిస్సెస్ ఫోన్ చేసి అమ్మా మంచి ముహూర్తం ఉంది వన్ మంత్లో మ్యారేజ్ ఉన్నారు అదేమిటి వన్ మంత్లో మ్యారేజ్ నాకు నాకు ఆ పిక్చర్ ఫినిష్ చేయాలి నేను అన్నాను అయ్యో లేదు లేదు మంచి ముహూర్తాలు లేవు మ్యారేజ్ అయ్యయ్యో ఇదేంటి నేను నా కొద్దు వెళ్ళి నేను ఈ పిక్చర్ కంప్లీట్ చేయాలి ఇంకో పిక్చర్ అయితే వదిలేద్దు పేపర్లో వచ్చి నేను ఇంక మేట యాక్ట్ చేయటం లేదని తమిళ్లో వాటిలో ఉంటే ఫినిష్ చేసుకోండి వన్ మంత్ అని చెప్పేసి కొంతమంది గప్పగొప్ప నేను మ్యారేజ్ వరకు నేను యాక్ట్ చేస్తూనే వెళ్ళానండి బాబు మ్యారేజ్ మేకప్ తీయిట్ హైదరాబాద్కి వచ్చి నా పెళ్ళి ఫోర్త్ సెప్టెంబర్ అనమాట అప్పుడు అన్నప్పుడు నేను వద్దంటే మా ఇంట్లోన్నారు తర్వాత చేసుకుంటాను అన్నాను ఇది ఎప్పుడు అవుతుందో తెలియదు పెద్ద బడ్జెట్ చాలా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు ఇందులో అంటే రామారావు గారిని అడుగు అడుగునే మా అక్క వాళ్ళు ఎవరో సలహా ఇచ్చారు వెళ్ళాను వెళ్ళి రామారావు గారితో ఏమండి ఇలా అంటున్నారండి నేను ఈ పిక్చర్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ అని వెంటనే ఇలా చూస్తారు చూసి లేదమ్మా మ్యారేజ్ చేసుకుంటున్నావా చాలా సంతోషం ఫస్ట్ అది ఇంపార్టెంట్ మ్యారేజ్ పర్వాలే పిక్చర్లో చాలామంది ఉన్నారు ఆర్టిస్టులు నేను అడ్జస్ట్ చేసుకుంటాను అవకాశాన్ని నువ్వు మ్యారేజ్ లైఫ్ నీకు లైఫ్లో సెటిల్ అమ్మా నాకు అంటే మీ కోపం వస్తుందేమో అని అంటే మీ పిక్చర్ సగంలో వదిలిస్తే ఏమీ ఏమి లేదమ్మా మ్యారేజ్ చేసుకొని చక్క సెట్ అని అర్ధరాత్రి ఇప్పుడు టూ ఓ క్లాక్ అండి నా మ్యారేజ్ హైదరాబాద్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఆయన ఎంతో చాలా బిజీగా ఉన్నారు ఆ షూటింగ్ రామకృష్ణ స్టూడియో షూటింగ్ అందరు ఆర్టిస్టులు ఉన్నారన్నమాట టూ ఓ క్లాక్ మిడ్ నైట్ నా మ్యారేజ్కి వచ్చారు ఆయన రామారావు గారు ఎంత గొప్ప వ్యక్తి చూడండి చేతులెచ్చి నమస్కారం చేయాలి నాకు నిజంగా ఇప్పుడు ఆయన అనుకుంటుంటే ఒళ్ళు జల ధరిస్తుంది అనమాట ఎవరు వస్తారండి ఇలాగా నేను న్యాయంగానే నేను పెళ్లి తర్వాత చేసుకుంటాను ఈ షెడ్యూల్ అయిపోయాను ఈ క్యారెక్టర్ అయిపోయావండి నాకు అంటే లేదు వాళ్ళు ఏమో ఒప్పుకోవటం లేదు అక్కడ సీఎం ఆయన వెంకలరావు గారు అక్కడ ఏదో వాళ్ళు వెంటనే చేసేయాలని మళ్ళీ వదిలితే తగ్గిపోతుంది మ్యారేజ్ వాళ్ళు ఏం కంగారు పడ్డారో తెలియదు అందులో ఆ లైఫ్ వేరే ఈ లైఫ్ వేరే మనకి సినిమా లైఫ్ కానీ ఒక కండిషన్ పెట్టారు ఆఫ్టర్ మ్యారేజ్ యాక్ట్ చేయకూడదు మాది మ్యారేజ్కి ముందే అన్నిటికీ ఒప్పుకుంటేనే ఉంటుంది అప్పుడు నేను మ్యారేజ్ చేసుకొని ఈ పిక్చర్ ఫినిష్ చేద్దామంటే అక్కడ కండిషను ఇలా మధ్యలో సతమతవుతున్నప్పుడు ఎవరో సలహా ఇస్తే అడిగితే ఆయన వచ్చి చేసుకోమన్నారు నా మ్యారేజ్కి మిడ్ నైట్ వచ్చి ఆశీర్వాదం చేసి నాగేశ్వరరావు గారు అన్నపూర్ణమ్మ గారు వచ్చారు గారు వచ్చారు నా మ్యారేజ్కి హైదరాబాద్లో చాలా మంది వచ్చారు అక్కడ అక్కడ వాళ్ళు అంతా షూటింగ్లో ఉన్నవాళ్ళు సూర్యకాంతం సరిగ్గా ఫొటోస్ అవి తీయలేదు రండి పేకేట్ శివరం గారు అది ఎందుకు చెప్తారు కానీ ఆ కాలంలో ఇలాగ వీడియోలు సెల్ఫోన్లు లేవు కదా కానీ అండి రామారావు గారు చాలా కష్టపడి వర్క్ చేసేవారండి ఎందుకంటే రియల్గా సింహంతో ఫైటింగ్ చేసేవారు అప్పుడంతా సింహాలతో పులులతో తర్వాత ఫైటింగ్ అంటే ఎంత కష్టం రియల్ అంతా పాములు అంతా గ్రాఫిక్స్ అండి అప్పుడు రియల్ పాములు మేమందరం యాక్ట్ చేసినప్పుడు మాకు రియాలిటీ పాములతో యాక్ట్ చేసాము సింహాలతో యాక్ట్ చేసాము మొసలి మలయాళం పిక్చర్లు అయితే మొసలు వచ్చేసింది పక్కకి అది నోరు తెచ్చుకొని వచ్చేసరికి హడలు కట్టేసి ఉంటారు చెట్టుకి అది వచ్చి అది చీరలు అవుతుంటుంది మలయాళం అని ఆయనతో ఒక పిక్చరు పిల్లను సత్యను హీరో అనమాట హడలమ్మ అని ఒక పిక్చర్ అనమాట చాలా కష్టపడ్డామండి మేము పట్టుకొని పాడ పట్టుకొని లాగేస్తుంది అనమాట అది ఎంత కష్టం రియల్ అండి బాబు ఇప్పుడైతే పావు నాకు ఇప్పుడు అన్నీ చూస్తుంటే ఏమిటి పావులు అంతా ఎలా అయిపోతారు మనుషులు పావులు